జేఈఈ మెయిన్స్ లో ఆకాష్ విద్యార్థులు మెరుగైన ఫలితాలతో ప్రతిభ కనబరిచారు. స్థానిక రాజమండ్రి దానవాయిపేట ఆకాష్ బ్రాంచ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యాజమాన్యం జేఈఈ మెయిన్స్ ఫలితాలను వివరించారు. జేఈఈ మెయిన్స్ 2025 ఫలితాలలో ఆకాష్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీలో శ్రేయాస్ 100 పర్సెంటేజ్ సాధించగా, మిగిలిన విద్యార్థులు 99.99, 99.98, 99.97 వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించి విజయకేతనం ఎగురవేశారు. ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు జాతీయ స్థాయిలో 99.89, 99.59, 99.56, 99.54 వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాజమండ్రి నుండి శ్రీనుహాస్ 99.13 పర్సెంటేజ్ సాధించాడు. ఈ సందర్భంగా శ్రీహాన్ను మాట్లాడుతూ ఆకాశ విద్యార్థులు ఇచ్చిన మెరుగైన కోచింగ్, తన పట్ల తీసుకున్న శ్రద్ధ, డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ద్వారా తన సక్సెస్ అయ్యిందని, దానికి ఆకాష్ కోచింగ్ సెంటర్కి కృతజ్ఞతలు తెలుపుతూ రుణపడి ఉన్నానని తెలిపాడు. ఈ సందర్భంగా రాజమండ్రి ఆకాష్ branch academic director Prithvi Charan, academic heads Manisekhar, Narasimha Naidu, principal Naresh ఈ పూర్వ విజయాన్ని సాధించడంలో దోహదపడిన టీచర్స్, పేరెంట్స్ మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు తమ అభినందనలు తెలియజేస్తూ దానవాయిపేట క్యాంపస్లో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు.
కృతజ్ఞతలు మరొక్కసారి. Thank you.
రోజు వెలువడిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో ఆకాష్ రాజమండ్రి దానవాయిపేట నుంచి 99.1 పర్సెంటైల్ మన సుహాస్కి రావడం జరిగింది. అదేవిధంగా మోర్ దెన్ 90 పర్సెంటైల్ 8 మెంబర్స్కి, 8 స్టూడెంట్స్ ఆఫ్ రాజమండ్రి బ్రాంచ్ ఎక్స్క్లూజివ్గా ఆకాష్ రాజమండ్రి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా more than 30 students have been qualified to JEE Advanced, అంటే మెయిన్స్ కంప్లీట్ చేసి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయిన మంది ఆల్మోస్ట్ 30 మెంబర్స్. సో ఈ రిజల్ట్కి వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ బాగా కృషి చేసి, స్టూడెంట్స్ అందరూ కూడా కృషి చేసి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా ఈ రిజల్ట్ కారకులైన వాళ్ళ పేరెంట్స్కి, మన ఆకాష్ సంబంధించిన స్టాఫ్ మరియు అందరూ కూడా వాళ్ళ అసైన్మెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా గ్రూప్ కలెక్టివ్గా చేయడం వల్ల ఈ రిజల్ట్ స్టూడెంట్స్ అందరూ సాకారం అయిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా ఈ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరూ కూడా మరిన్ని సాధించి ఉత్తమ స్థానానికి ఫ్యూచర్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జేఈ మెయిన్స్ ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ శుభాభినందనలు. నిన్న ప్రకటించిన జేఈ మెయిన్ 2025 సెషన్ 1 ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో చిరంజీవి శ్రేయాస్ 100 పర్సెంటైల్ మార్కులతో మరియు మిగిలిన విద్యార్థులు 99.99, 99.98, 99.97 లాంటి అత్యుత్తమ మార్కులు సాధించి జాతీయ స్థాయిలో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆకాశ విద్యార్థులు జాతీయ స్థాయిలో 99.87 percentile, 99.59 percentile, 99.54 percentile లాంటి అత్యుత్తమ పర్సంటైల్తో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అకాడమిక్ డైరెక్టర్ చరణ్ గారు చెప్పినట్టు మన రాజమండ్రి బ్రాంచ్ నుంచి చిరంజీవి శ్రేయాస్ 99.12 పర్సంటైల్ మార్కులతో సుహాస్ అత్యుత్తమ పర్సంటైల్ సాధించడం జరిగిందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను.
First of all, thank you all my teachers and parents బాగా హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవడానికి మెయిన్గా నేను రాసిన నెంబర్ ఆఫ్ టెస్ట్ అండ్ నా ప్రిపరేషన్ బాగా హెల్ప్ చేశాయి. అండ్ ఆకాష్లో కండక్ట్ చేసే FTS exams and all the grand test exams చాలా హెల్ప్ చేశాయి. అండ్ the teachers ఇచ్చిన సపోర్ట్ అప్రిషియబుల్ అండ్ బాగా ఇచ్చారు. That is the reason got 99 percentile. And Aakash యొక్క మెటీరియల్స్ కూడా చాలా క్లారిటీ అండ్ ఆల్ the సమ్స్తో ఉంటాయి. They help me a lot, so they are the reason I score 99 percentile. Thank you.